ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్వాల్మీకి రామాయణాంతర్గత బాలకాండస్థిత ప్రథమ సర్గ బాలరామాయణ విశిష్టాంశ తదధ్యయన కార్యక్రమే వయం సర్వే ప్రవిశామః. శ్రీమద్ వాల్మీకి రామాయణం బాలకాండలో ప్రథమ సర్గ బాలరామాయణం, ఆ బాలరామాయణ అధ్యయనం చేస్తున్నాం. ఇప్పుడు మనం రామాయణ పారాయణ శ్రవణ ఫలం శ్రవణ ఫలం ఎటువంటిది చూడండి. రామాయణాన్ని పారాయణ చేస్తే ఎటువంటి ఫలితం వస్తుంది? యః కర్ణాంజలి సంపుటైరహరహ సమ్యక్ పిబత్యాదరాత్ వాల్మీకేర్వదనారవిందగళితం రామాయణాఖ్యం మధు జన్మవ్యాధి జరా విపత్తి మరణైరత్యంత సోపద్రవం సంసారం స విహాయ గచ్చతి పుమాన్ విష్ణోః పదం శాశ్వతం. ఎంత అద్భుతమైన శ్లోకం అండి. శ్లోకం చదువుతుంటేనే అంత ఆనందం కలుగుతుంది. ఇది అద్భుతమైనటువంటి శారద శార్దూల వృత్తం అంటారు. మసజసతతగా గణాలు. యః కర్ణాంజలి సంపుటైరహరహ సమ్యక్ పిబత్యాదరాత్ వాల్మీకేర్వదనారవిందగళితం రామాయణాఖ్యం మధు జన్మవ్యాధి జరా విపత్తి మరణైరత్యంత సోపద్రవం సంసారం స విహాయ గచ్చతి పుమాన్ విష్ణోః పదం శాశ్వతం. ఎవరైతే తమ చెవులను అంజలిపుటంగా భావించి చెవులొగ్గి అహరహ అహరహ ప్రతిరోజు ఆదరాత్ ఆదరంతో గౌరవంతో సమ్యక్ బాగుగా రామాయణాఖ్యం మధు రామాయణ ఆఖ్యం మధు రామాయణమనే మధువును రామాయణ మకరందాన్ని స్వీకరిస్తారో, ఎక్కడి నుంచి వస్తుంది? వాల్మీకేర్వదన అరవిందగళితం, వాల్మీకి మహర్షి యొక్క ముఖపద్మం నుండి వచ్చింది. అటువంటి వాళ్లకు జన్మ వ్యాధి జరా విపత్తి మరణైర్ అత్యంత సోపద్రవం. జన్మ దుఃఖం జరా దుఃఖం, జర అంటే ముసలితనం, జన్మ దుఃఖం వ్యాధి దుఃఖం జరా దుఃఖం ఆపద మరణము ఇలాంటి వాటితో భవ భయంకరమైనటువంటి సంసార సాగరాన్ని సంసారాన్ని విడిచిపెట్టేసి సంసారంలోంచి ఈ బాధల్లోంచి విముక్తి పొంది విష్ణువు యొక్క స్థానాన్ని పొందుతారట. శ్రీ మహావిష్ణువు యొక్క స్థానాన్ని పొందుతారు. అద్భుతమైన శ్లోకం. యః కర్ణాంజలి సంపుటైరహరహ సమ్యక్ పిబాత్య ఆదరాత్ వాల్మీకేర్వదనారవిందగళితం రామాయణాఖ్యం మధు జన్మవ్యాధి జరా విపత్తి మరణైరత్యంత సోపద్రవం సంసారం స విహాయ గచ్చతి పుమాన్ విష్ణోః పదం శాశ్వతం. స్వస్తి.